రైట్, ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా రుణమాఫీ చుట్టూ తిరుగుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అయితే ఈ రుణమాఫీకి సంబంధించి యావత్ తెలంగాణ రాష్ట్రం ఎంతగానో ఎదురు చూస్తుందో లేదో తెలియదు, కానీ సిద్దిపేట ప్రజానికం మాత్రం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది, కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పినాం మనం. ఎందుకనంటే అయ్యో సిద్దిపేట ప్రజలే ఎక్కువ లోన్లు తీసుకున్నారేమో అనుకున్నారు, కాదు, సిద్దిపేట ప్రజలంతా ఇక్కడి ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా కోసం అంతగానో ఎదురు చూసారు. ఎందుకంటే దాదాపు 20 ఏళ్ళ 24 ఏళ్ళ ఎన్నో అట్లా అవుతుంది, 20 ఏళ్ళకు పైగా ఇలా సిద్దిపేటను బట్టి పీడిస్తున్నటువంటి ఈ హరీష్ రావు ఎప్పుడు పోతాడు, ఈ హరీష్ రావు పీడ ఎప్పుడు వదులుతా అని చెప్పేసి అయితే సిద్దిపేట ప్రజలు ఎదురు చూస్తున్న పరిస్థితి. సో ఆయన రాజీనామా ఆయనంతలో ఆయననే మరి ఓడిపోతాననే సంకేతాల, ఇక్కడికి మన పని అయిపోయింది అని చెప్పేసి ఏమైనా సెన్సెస్ వచ్చినాయా, ఏమైనా జాతకం చూపెట్టుకుంటే తెలియదు, కానీ ఈ రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి అయితే ఒక హామీ అయితే ఇచ్చేసిండు అమరవీరుల శోభం దగ్గరికి పోయి. మరి అయితే ఇలా రుణమాఫీ మొత్తం చేసినాం కాంగ్రెస్ అని చెప్పేసి ఓవైపు కాంగ్రెస్ చెప్తుంది, వాటితో పాటు రుణమాఫీ అయిపోయే నీ రాజీనామా ఏడబోయే హరీష్ రావు, అగ్గిపెట్టే హరీష్ రావు అనుకుంటా మొత్తం ఫ్లెక్సీలు వెలుస్తున్నాయి. గతంలో సిద్దిపేటలో హరీష్ రావుకు సంబంధించి ఆయన పేరు పలకడానికి కూడా ఆలోచించే రోజులు ఉండే, అట్లాంటిది ఇవాళ సిద్దిపేట పట్టణ కేంద్రంలో పట్టణ వ్యాప్తంగా ఇంత ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లకు కానీ హోర్డింగ్లకు కానీ ఎక్కడ చూసినా ఇవాళ ఫ్లెక్సీలు వెలిసినాయి రాత్రికి రాత్రి. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ ఇది. వాస్తవం చెప్పాలంటే మా రైతుల కలలు సాకారం చేసింది కాంగ్రెస్ సర్కార్. హరీష్ రావు నీ మాట నిలబెట్టుకో, నీ రాజీనామా ఏడవాయే, రుణమాఫీ అయిపోయాయని చెప్పేసి అయితే ఓవైపు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పోటాపోటీగా ఫ్లెక్సీలు పెడుతుంటే, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నాయకులు అట్లాగే న్యాయవాది, ప్రముఖ న్యాయవాది గడ్డం శ్రీనివాస్ రెడ్డి కూడా ఫ్లెక్సీలు కట్టిన పరిస్థితి. ఇవాళ పట్టణ వ్యాప్తంగా ఇవే ఫ్లెక్సీలు ఉన్నాయి. ఇటు గడ్డం శ్రీనివాస్ రెడ్డి కానీ, ఇటు పూజల హరికృష్ణ కానీ, ఇంకా మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రేపు పొద్దుగాల ఇంకా ఎలాంటి సర్ప్రైజ్లతో ముందరికి వస్తారో తెలియదు. సో మొత్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు హరీష్ రావుకు సంబంధించి రాజీనామా అస్త్రం అని చెప్పేసి ఆయన అనుకున్నాడు, కానీ మరి దాని పని అయితే ఖతం పెట్టేసారు, అదే బూమరాంగ్ అయిపోయింది. మరి రాజీనామా ఎప్పుడు చేస్తామని చెప్పేసి అయితే హరీష్ రావును ఇరుకున పెట్టే ప్రయత్నం చేసిరు. ఆయన camp office ముందే ఇక సిద్దిపేటలో ఎటు తిరిగినా నీ రాజీనామా ఏది, నీ రాజీనామా ఏది అని కనబడ్డట్టయితే సిద్దిపేట కాంగ్రెస్ నాయకులు అయితే అట్లాంటి సిచ్యువేషన్ అయితే తీసుకొచ్చారు. చూడాలి మరి, అందరికీ తెలుసు, చూసేది ఏం లేదు. రాజీనామా అన్నంత మాత్రాన ఆయన రాజీనామా చేయడు, ఏదో ఒకటి వంక దోలాడుకుంటాడు అని చెప్పేసి. మర్యాద రామన్నల కదా సునీల్ ఇంట్లోకి బయటకు తిరిగినట్టు పర్సు పోయింది, అది మర్చిపోయినా ఇది మర్చిపోయినా అన్నట్టు, ఇగో మీరు ఇది చేయాలి, ఇగో మీరు నీ చెప్పిన పైసలు చేయాలి, ఇగో ఊరికి ఒక్కళ్ళని చూపెట్టుర్రి, లేదా ఎక్కువలన్నా 100% మన క్రాప్ లోన్ మాఫీ అయిందేమో చూపెట్టుర్రి. ఇటువంటి కారణాలు ఇప్పుడు కాదు, ఆయన ఎప్పుడో వెతికి పెట్టుకున్నాడు. ఆయన ఏం రాజీనామా అయ్యాడు, కానీ అండ్ ఏ చేతులతో అయితే ఓట్లేసి మనం గెలిపించినామో అదే చేతులతోటి ఓడగొట్టి పెట్టే బేడా చదిరి ఆయన సొంత ఊరికి పంపించాల్సిన బాధ్యత కూడా మనమేనే ఉంది. ఎందుకంటే ఇన్నేళ్ళుగా మనం పాలించండి కాబట్టి. సో ఇప్పటివరకు అయితే siddipet వరకు బ్రేకింగ్ న్యూస్ ఇది. పట్టణంలో ఎక్కడ చూసినా కూడా ఈ ఫ్లెక్సీలు అనేది దర్శనమిస్తున్నాయి. Thank you.